ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి రెండు శిలలు, ఇవి రామలక్ష్మణ శిలలు అంటారనమాట. ఇందాక చెప్పారు కదా స్వామి, ఆ రామలక్ష్మణుల కళ్యాణం కూడా చేస్తాము ఇట్లా అని చెప్పేసి, సీతారాముల కళ్యాణం కూడా చేస్తామని. ఎందుకు అంటే ఇదిగో ఇక్కడ స్వయంగా రామలక్ష్మణులు నామాలతో వెలిసారనమాట. ఇక్కడ రాసి కూడా ఉంది రామలక్ష్మణుల శిలలని. దీని నేపథ్యం ఏంటో కూడా మనం గ్రామ పెద్దలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఇవి మనం ఒకప్పుడు గుర్తించిన టైంలో ఇలా ఉండిపోయినాయండి. ఒక భక్తుడికి స్వామి కలలో వచ్చి రాముల వారు మేము ఇలా ఒక రెండు శిలల రూపంలో కూడా మీకు దర్శనం ఇస్తున్నాము, దీనిని మీరు ఆ స్వామికి చెప్పడం, ఆ రాముల వారు తను చెప్పడం వల్ల తనే స్వయంగా గుట్టంతా తిరిగి అప్పుడు అన్ని చెట్లతో నిండి ఉండిందండి. ఆ భక్తుడు తిరిగి వచ్చి
అవును, చూస్తున్నాం కదా, ఇదంతా రాళ్ళుగా మొత్తం గుట్టలుగా ఉంది. హర్షిని అక్కడ చూడండి, ఇప్పుడు ఇందాక చెప్పారు కదా సిమెంట్ మెట్లు వేశారని చెప్పి, ఆ మెట్ల దారి అదే అన్నమాట పైకి గుట్టకి ఇది అన్నమాట. ఆ ఇప్పుడు మాత్రం ఇదంతా అడవిగా ఉండేదని చెప్తున్నారు. దాన్ని వాళ్ళంతా గ్రామస్తులంతా తలా ఒక చెయ్య వేసి ఇట్లా శ్రీరాముల వారిని లక్ష్మణ్ వారిని అయితే మన కళ్ళ ముందు ఉంచారు.
చాలా చేసుకొని అది ఇక అప్పటి నుంచి ఆ స్వామి వచ్చి కనిపించి ఇగో ఇక్కడ ఉన్నాను నేను అని చెప్పేసి అనగానే, గుట్ట కింద నేను ఉన్నాను అనగానే స్వామివారు చూడగానే ఈయన ఈ శిల రాముల వారి రూపంలోనూ, ఈ శిల రాముల వారి తమ్ముడు లక్ష్మణ రూపంలోనూ భావించి వీటికి రామలక్ష్మణులు అనే నామకరణం చేసుకొని స్వామివారిని అప్పటి నుంచి కొలుస్తూ ఉన్నాం. చాలా అద్భుతాలు ఉన్నాయండి ఈ గుట్ట చుట్టూ, గుట్ట కింద, గుట్ట పైన. ఎంతోమంది భక్తులు వస్తూ ఉన్నారు ఇప్పుడు. ఒకప్పటి కంటే ఇప్పుడు చాలా భక్తులు పెరిగారు. వీటిని రామలక్ష్మణ శిలలు అంటారండి. వీటి తర్వాత మనకి ఆడ పైన నాగేంద్ర స్వామి కూడా పుట్ట రూపంలో ఉన్నారు. ఆ తర్వాత అక్కడ ఇంకా మనకి రావణాసురుడి ఒక అది కూడా ఉంది, అది కూడా చూద్దాం మనం.
రావణాసురుడు
శిల ఉంది అక్కడ, అది కూడా చూద్దాం. ఇదైతే రామలక్ష్మణుల శిలలండి, చాలా అద్భుతంగా ఉంటాయి. స్వామివారు ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్నారు. ఇవాళ ఒక పూర్వ వైభవం స్వామివారు మనకి కనిపిస్తూ పూర్వ వైభవం తీసుకొస్తున్నారు.
అదే సుమారు నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితము అని చెప్తున్నారు.
సంవత్సరాల క్రితం అది
మీకు ఇదంతా తరతరాలుగా చెప్తూ ఉన్నారు పూర్వీకుల ద్వారా.
మా పూర్వీకుల ద్వారానే మనకి తెలుస్తూ ఉంది.
అదే
అప్పుడు ఎవరు దీన్ని అంతగా పట్టించుకునే వాళ్ళు కాదు.
పట్టించుకోలేదు.
ఇప్పుడు ఉండంగా మాలో అందరూ మా ఊరు వాళ్ళందరూ డెవలప్ అయ్యి ఊర్లలో తాను కొంచెం ఎంప్లాయీస్గా ఉండటం వల్ల ఈ స్వామి సేవకి వాళ్ళు కొంచెం సహకరించడం వలన ఇలా అయిపోయింది.
అవును, ఉండడం మూలాన
వాస్తవంగా గుడికి నూట యాభై నూట అరవై ఎకరాల దేవుడి మాన్యాలు ఉన్నాయండి.
దేవుడు మాన్యాలు కూడా
అది కూడా కొంత ఉపయోగిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఎండోమెంట్ కింద ఉందా అండి?
దాన్ని కూడా పూర్తిగా ఎండోమెంట్ కింద ఉందండి.
పూర్తిగా ఉంది.
ఎండోమెంట్ కింద ఉంది. నూట యాభై ఎకరాన్ని ఎండోమెంట్ ద్వారా కొంత ఆర్థికంగా సాయం నడుస్తూనే ఉంది.
అయితే ఎండోమెంట్ తరపున కూడా మనం అంత నడుస్తుంది.
అయితే పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలనేది మా ఊరి పెద్దలందరి ఆలోచన.
అదే అదే అంతే.
ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఏంటి అంటే ఆ గుడి వెనక భాగం అన్నమాట, దక్షిణ భాగం.
దక్షిణ భాగం
ఆ దక్షిణ భాగంలో ఇప్పుడు మనకి ఇక్కడ నాగేంద్రుడు కొలువై ఉన్నాడు. అక్కడ ఇందాక చెప్పాను కదా పుట్ట దగ్గరికి వెళ్దాం. ఇదిగో చూడండి, అంతా గుట్టలు గుట్టలుగా ఉందన్నమాట. ఎప్పుడైనా సరే నరసింహస్వామి మనకి ఈ గుట్టలలోనే కనిపిస్తారు.
కనిపిస్తాడు. అవును,
వాళ్ళని ఫాలో అవుతూ వెళ్దాం.
కూడా రావి చెట్టు,
రావి చెట్టు, రావి చెట్టు,
రావి చెట్టు ఇది.
ఈ రావి చెట్టు చూసారు కదా, ఈ రావి చెట్టు ఊడల కిందనే మనకి ఇక్కడ నాగేంద్ర స్వామి వెలిసారనమాట. ఇక్కడ మనం చూడొచ్చు స్పష్టంగా. దగ్గరికి రానాను, క్లోజ్ లో తీయి. చూసారు కదా, ఇదంతా నాగేంద్ర స్వామి పుట్ట అన్నమాట. ఇక్కడ నిత్యం ధూపం వేస్తారా సార్? దీపాలు అవన్నీ పెడతారా ఇక్కడ? లేదు మొత్తం ఆ గుడిలోనే చేస్తారా?
అంటే అమ్మ ఒకప్పుడు ఇప్పుడు మీరు చూశారు కదా, ఇదంతా కీకారణ్యంగా ఉండేది.
ఆ అదే
అంటే ఒక పెద్ద అడవిని తలపించేలాగా ఉండేది.
అదే చూస్తున్నాం కదా. ఇట్రా నాన్న, ఇక్కడ కూడా చూడండి. నిజంగా కేకారణ్యం అనగానే చూడండి గుడి ఇంకా ఆవలుంది, కానీ ఇక్కడ మాత్రం ఇదిగో ఇంకా వీళ్ళు ఇప్పుడు ఇదంతా రావడానికి వాళ్ళు దేవుళ్ళు చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం వీళ్ళంతా దారి చేసుకుంటూ వచ్చారనమాట. ఇదంతా మాత్రం అడవిని తలపిస్తుంది. బండలు గుట్టలు ఇవన్నీ కనిపిస్తున్నాయి, నిజంగా అరణ్యాన్ని తలపిస్తుంది ఇదైతే. ఇదిగో చూస్తున్నారు కదా, చుట్టంతా అడవిలాగే ఉంది. అంటే చుట్టుపక్కల మొత్తం పొలాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి.
పొలాలు ఉన్నాయమ్మా, చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి.
అదే
అప్పుడు రోడ్డు మార్గం కూడా సరిగా ఉండేది కాదు. అయితే ఇక్కడ ఈ అడవిలాగా ఉండేది. అయితే ఇక్కడ ఉన్న అమ్మవారికి, ఇక్కడ అమ్మవారు ఏడే నివసించేవారు, ఇక్కడ సత్రాలు కట్టారు, దాంట్లో అమ్మవారు ఉంటున్నారు.
అదే
ఆ అమ్మవారికి ఈ నాగేంద్ర స్వామి ఒక ఆయన ఏదో రూపంలో ఎదురై వచ్చినట్లు లేదా కళ్ళలోకి వచ్చినట్లు తెలిసి, నేను పలానా చెట్టు కింద పుట్టలో కొలువై ఉన్నాను ఆనవాళ్ళు చెప్పారు.
చెట్టు కింద నాగ చెట్టు దగ్గర అని ఆనవాళ్ళు చెప్తారు.
అయితే ఇక్కడ నాగేంద్ర స్వామి శిల కూడా ఉందమ్మా. ఆ శిల దగ్గర కూడా స్వామివారు రోజు వచ్చి వెళ్ళేవారట. అమ్మవారు అంటున్నారు, రోజు వచ్చి వెళ్ళేవారట.
అదే
ఆ వెళ్ళడం వల్ల ఆ అమ్మవారు ఇక్కడికి వచ్చిన భక్తులకి చెప్పి పలానా చోట పుట్ట ఉందంట చూద్దాం పదండి అని చెప్పేసి తీసుకొచ్చి చూస్తే ఈ చెట్లన్నీ క్లీన్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ వచ్చేసరికి నిజంగా కూడా ఇక్కడ ఈ మహావృక్షం అండి, కొన్ని ఏళ్ల క్రితం నాటిది ఈ రావి చెట్టు. ఆ చెట్టు కింద
అవును, ఇదిగో చూస్తున్నాం కదా, అంత జడలు కట్టి ఊడలు మొత్తం ఉంది.
ఓడలు గారు ఉండి ఇంకా పెద్దగా ఉండే అమ్మ, తీసేశారు.
ఇంకా తీసినట్టున్నారు కదా, అదే తెలుస్తుంది అక్కడంతా
ఇంకా పెద్దగా ఉండే ఇదంతా ఉండే ఈ ఓడలు.
కట్ చేశారు.
కొట్టేసినట్టుగా. అది
ఆ మర్రి చెట్టు మొదట్లో స్వామివారు నిజంగా మాకు మా ఊరి యొక్క అదృష్టం అండి, ఇక్కడ సకల దేవతలు కొలువై ఉన్నట్లుగా సాక్ష్యాలు ఉన్నాయి.
అవును.
ఈ నాగేంద్ర స్వామివారు ఇక్కడ ఉన్నారని చెప్పగానే రామలక్ష్మణులు నాగేంద్ర స్వామివారు స్వామివారు అది <laughs>
అక్కడేమో రామలక్ష్మణులు, ఇక్కడ నాగేంద్ర స్వామి, అక్కడ స్వయంభుగా స్వామివారు. నిజంగా అండి, ఇంతమంది దేవుళ్ళు ఒకే చోట వెలిసి మీ అందరికీ నేనున్నా అని మీకు చెప్పడం నిజంగా మీ ఊరి వారి అదృష్టం అనుకోవాలి.
నిజంగా మా అదృష్టం అమ్మ. అవును సరే, ఇది నాగేంద్ర స్వామివారి పుట్ట అండి.
ఓ పాజ్
ఓకేనా? ఇది మీకు ఇందా చెప్పానండి స్వామివారి పాదం అని చెప్పేసి, దీని యొక్క సాక్ష్యం కూడా మీకు వివరించాను.
ఆ
ఇవి ఇక్కడ మీకు ఇటు హోల్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఆ హోల్స్ ఆ హోల్స్ పెట్టి ఇది దీన్ని పగలగొట్టి సదును చేయాలని చూశారు.
ఆ ఆ
ఆ చూడటం వల్ల ఏం జరిగిందంటే అతని యొక్క డ్రిల్లింగ్ మిషను ఇరిగిపోయింది.
అదే ఇక్కడ మాత్రం
ఇవన్నీ ఆయనే సదును చేశాడు. అవన్నీ ఒకసారి బుజ్జి అక్కడ ఆ గుట్టంతా సదును చేశాడు, మంచిగా ఏ ఇబ్బంది ఆటంకాలు లేకుండా జరిగింది. అయితే ఈడకొచ్చేసరికి అక్కడ హోల్స్ పెట్టి చేసేసరికి అతని డ్రిల్లింగ్ మిషను ఇరిగిపోయి అతను నేను చేయలేని చెప్పేసి అతని ఒళ్ళంతా ఏదో ఒక వైబ్రేషన్ రావటం, ఏదో ఒళ్ళంతా ఏదో గుచ్చుకున్నట్టు కనిపించటం, స్వామివారు ఒక రకంగా సొరకేసినట్టు, దానివల్ల వదిలేసి వెళ్ళిపోయాడు.
స్వయంగా అదే
అప్పుడు తెలిసింది ఏంటంటే ఓ మహాభక్తుడికి స్వప్నంలో స్వామి నాది అది పాదం, అది మీరు ఎందుకు నన్ను నా పాదాలు విరిచేస్తున్నారు అని చెప్పేసి ఏదో స్వప్నంలో కనిపిస్తే అప్పటి నుంచి దీన్ని స్వామివారి పాదంగా కొలుసుకుంటూ మేము కూడా అనునిత్యం పూజలు చేసుకుంటున్నాం. స్వామివారి పాదం ఇది.
ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, హోల్ వేయాలని చూసారు, ఇక్కడ కూడా రంధ్రం చేయాలని డ్రిల్ మిషన్ పెట్టారు, కానీ కొంచెం కూడా నెర్ర రాలేదండి.
ఇగో ఏడ కూడా వేశారు హోలు, ఈ హోలు కూడా చూశారు, రాలేదు.
ఇదంతా మిగిలి అంటే ఇదంతా కొండ ప్రాంతంలో వెలిసారు కాబట్టి వీళ్ళంతా తిరగడానికి ముందైతే చదును చేపించాలని చూశారు.
అవును
చదును చేపించాలని చూస్తున్న క్రమంలోనే ఇక్కడ కూడా డ్రిల్ మిషన్ వేశారంట. మన వేశారంట కాదు, వేశారు. ఇక్కడ కనిపిస్తూనే ఉంది మనకి ప్రత్యక్షంగా.
వేశారు, ఇక్కడ సాక్ష్యం కూడా ఉంది మీకు,
ఇదిగోండి ఇక్కడ హోలు, అక్కడ హోలు కనిపిస్తూనే ఉంది. కానీ ఇది స్వామివారి పాదం కాబట్టి బండ అయితే పగలలేదండి. మిగిలిన అయితే డ్రిల్లింగ్ వేసి అదిగో చూసారు, పెద్ద పెద్ద అన్ని చల్ల చెదురు చిన్న చిన్న పీసుల్లాగా అయిపోయాయి అక్కడ.
చదువు చేశారు ఆయన.
ఇక్కడ మాత్రం బండ చెల్ల చెదురు అవ్వలేదు.
అది సాక్ష్యం
అందుకనే చెప్పి ఇక్కడ నమ్మకంగా వాళ్ళు ఇల్లులు కూడా కట్టుకుంటారు అనమాట. అదిగో బండలు పెడుతూ ఉంటారు, అదిగో అక్కడ కొబ్బరికాయ కోసుకొచ్చు కొట్టేసి అలా తీర్థాలతోటి అలా దేవుణ్ణి అయితే కొలుచుకుంటూ ఉన్నారనమాట.
అది. ఇక స్వామివారు ఇట్లా భక్తులు వచ్చి అనునిత్యం పూజలు చేస్తూ ఉంటారు స్వామివారికి. అది ఇక తర్వాత స్వామివారు ఇక ఆ శిలా రూపంలో ఆ శిలకి పడమర వైపున తను నామాలు రూపంలో స్వయంభుగా వెలవడం జరిగింది. ఇక అప్పటి నుంచి స్వామివారు అంతకుముందు ఆ శిల మీద కూడా గుడి ఉండేది, అది పాత పురాతనం అవటం, శిథిలావస్థకు రావటం వల్ల
ఇప్పుడు ఈ పునర్నిర్మించిన వాళ్ళు ఎవరండి?
ఈ గ్రామ కమిటీ అండి, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఒక కమిటీ చేసుకొని భక్తుల విరాళాలతో
గ్రామ కమిటీ. గ్రామ ఇది ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారు ఇది మరి
ఇది కట్టండి ఒక ఒక అటో ఇటో ఒక స్వామివారి గుడి కట్టేసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి. టెన్ పది పదిహేను సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాలు.
కొంచెం పూర్తిగా నాకు పది సంవత్సరాలు అయింది అటు ఇటు.
అంటే అంతకుముందు నార్మల్ గా ఒక పురాతన గుడి అయితే ఉండేది. దాని స్థానంలో ఇప్పుడు ఈ ఊరి పిల్లలు వీళ్ళంతా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు విరాళాలు ఇస్తూ కొంతమంది దాతల సహాయంతో గ్రామ కమిటీని ఏర్పాటు చేసుకొని మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారంట. ఇక్కడ ఇదే ఆ పురా పునర్నిర్మాణం చేసిన ఆలయం. దీన్ని ఇంకా డెవలప్ చేయాలని ఈ గ్రామ ప్రజల కోరిక అన్నమాట. ఈ ప్రజల కోరికని ప్రభుత్వం కూడా నెరవేర్చాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ పంచుకోవడం కోసం పాల పొంగళ్ళు చేస్తారు, పాలు పొంగిస్తారు, పాలు పొంగిస్తారు.
పాల పొంగల్.
గడప పూజ అని మెట్లకి.
ఇదంతా దారి అనమాట. పొలాలలోకి ఇటు నుంచి పొలాలలో నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి. మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి అంటే ఒక ఐదు పది కిలోమీటర్లు వెళ్ళాలి. లోపల కళ్యాణం చదువుతున్నారు. మళ్ళీ కిందికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామిని అయితే చూపిస్తాను. పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా మీకు బ్యాక్గ్రౌండ్ లో. అదంతా ఇంకా వస్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. ఆ అంతా జరుగుతూ ఉందన్నమాట. కళ్యాణం జరుగుతుంది, అంతా హడావుడి. ఈ రోజు మకర సంక్రాంతి తర్వాత రోజు జరుగుతాయి అన్నమాట ఇక్కడ గోదాదేవి కళ్యాణం. లోపల కళ్యాణం జరుగుతూ ఉంది గుడిలో. కళ్యాణం అయిపోయింది. భక్తులంతా అయితే మళ్ళీ స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఇదిగో క్యూ లైన్లు ఇవన్నీ వెళ్తూ ఉన్నారు. నేను వీళ్ళంతా వెళ్ళిన తర్వాత ఒకసారి మళ్ళీ లోపల వీడియో తీసి చూపిస్తాను. వీళ్ళైతే మొత్తం ఇదిగా వెళ్ళిపోతున్నారు. స్వామివారి పల్లకి సేవ కోసం అనుకుంటా ఇది. ఇదిగోండి ఇక్కడ మనకి పల్లకి కనిపిస్తుంది కదా, ఇందులో ఉత్సవమూర్తుల్ని పెట్టి ఊరేగిస్తారనమాట. కళ్యాణం తర్వాత ఏదైనా వేడుకలు జరిగిన తర్వాత ఆ ఊరేగింపు కోసం ఉపయోగించే పల్లకి అన్నమాట. ఎంత బాగుందో చెక్క పల్లకి, చూసి చాలా రోజులైంది నేను దగ్గర నుంచి. ఆ ఇదంతా బోయలు మోయడానికి అన్నమాట, పల్లకీలు మోయడానికి నాలుగు వైపులా ఉంటది. ఆ ఇంతకు ముందే స్వామివారిని, అమ్మవారిని, పెళ్లి కూతుర్ని, పెళ్లి కొడుకుని చేసి ఇందులో ఊరేగిస్తూ తీసుకొచ్చారనమాట. ఇదిగో ఆ అక్షతలు కూడా ఇక్కడ ఉన్నాయి, మనకి కనిపిస్తున్నాయి చూడండి. ఈ అక్షతలు ఇవన్నీ కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా దారి, అక్కడ మళ్ళీ ఒకసారి ఆంజనేయ స్వామిని చూపించు. నేను అటు వ్యూ నుంచి చూపించాను కదా ఆంజనేయ స్వామి. ఆ దాని తర్వాత ఇప్పుడు ఇదంతా ఏంటి అంటే వెహికల్స్, ఆ వాహనాలన్నీ గుట్ట మీదకి వస్తాయి అన్నమాట. అక్కడ వైపు నుంచి ముందు వైపు నుంచి మెట్ల దారి ఉంది.
ఇటువైపు నుంచి భక్తులు వస్తూ ఉంటారన్నమాట, వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ రోజు మాత్రం చాలా రష్ ఉంది, ఎందుకంటే కళ్యాణం జరుగుతుంది కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారనమాట అంతా. అది అక్కడ ప్రసాదాలు పెడుతూ ఉన్నారు. దాని తర్వాత అన్నదాన వితరణ కూడా ఉంటదన్నమాట. కనిపిస్తుంది కదా మొత్తం ధ్వజస్తంభము. ఇవన్నీ ఆలయ కమిటీ ద్వారానే, గ్రామ ఆలయ కమిటీ ద్వారానే వీళ్ళన్నీ మళ్ళీ పునర్నిర్మించుకున్నారనమాట. ఇది మళ్ళీ తిరిగి కట్టిన ఆలయం. ఇక్కడ ఇదిగో ఎవరెవరైతే ఆ ఇక్కడ ఒకసారి ఇక్కడ చూపించిన శ్రీ పులిగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, గొల్లపూడి గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే అని అయితే ఉంది. ఎండోమెంట్ ఆలయమే. కాకపోతే ఏంటి అంటే రవాణా సదుపాయం లేకపోవడం వల్ల ఇంకా భక్తుల తాకిడైతే తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి మళ్ళీ ఏమైనా రవాణా సదుపాయాలు కల్పిస్తే ఈ గుడికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుందేమో. ఎందుకంటే అప్పట్లో బాగా నమ్మకాలు ఉండేవి, ఇప్పుడు లేవు కదా, అందుకని సో ప్రభుత్వం ఏదైనా సహాయం అందించాలని నేను కూడా కోరుతూ ఉన్నాను. ఇప్పటిదాకా చెప్పాను కదండి, కళ్యాణం జరిగింది ఇక్కడే. కళ్యాణం జరి జరిపించిన వాళ్ళంతా మళ్ళీ ఆ పంతులు గారుల ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. లోపల దర్శనం జరుగుతూ ఉంది. ఇదంతా అయితే కళ్యాణం జరిపించిన ప్రదేశం చాలా చిన్నగా ఉంది, అందుకే ఇందాక నేను కళ్యాణం కవర్ చేయలేకపోయాను. ఆ ఇదంతా ఆలయ ప్రాంగణం లోపల వైపు అన్నమాట. ఇక్కడ మీకు వచ్చి గరుడాల్వారు ఉంటారు కదా, స్వామివారి విగ్రహానికి ఎదురుగా ఉంటారు కదా, ఆ మూర్తి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది అయితే సాక్షాత్ రాజ్యలక్ష్మి అమ్మవారు. ఆ ఇందాక అమ్మవారు అమ్మవారు అని చెప్పారు కదా గ్రామ పెద్దలు, అమ్మవారే అన్నమాట రాజ్యలక్ష్మి అమ్మవారు. లోపల విరాట్ దగ్గరికి వెళ్ళే ముందు మనకి ఆలయం మొదట్లో గర్భగుడి దగ్గరలో స్వామివారి యొక్క విగ్రహం మరొక పెట్టారనమాట, ఇటువైపు అటువైపుగా. అదిగో ఇంకొక విగ్రహము. ఇదంతా లోపలికి వెళ్ళడానికి దారి, సింహద్వారం అన్నమాట లోపలికి వెళ్ళడానికి. లోపల మనకి స్వామివారు ఉన్నారు. నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొక అమ్మవారు ఉన్నారు ఇటువైపు, శ్రీ గోదాదేవి అమ్మవారు అన్నమాట. అటువైపు రాజేశ్వర స్వామి, రాజేశ్వరి దేవి అమ్మవారు, ఇటు పక్కగా గోదాదేవి అమ్మవారు, మధ్యలో మాత్రం మనకి స్వామివారు ఉంటారు. ఇదిగోండి, ఇది మేల్కొలుపుకి ఆటోమేటిక్ ఉంటాయి కదా ఇవి అన్ని అన్నమాట. ఇది ఇది మోగిస్తారు, నగారా లాగా అంటారు కదా. ఆ కనిపిస్తుందా మీకు? క్లోజ్ లో స్వామివారి విశిష్టతని తెలుసుకుందాం. మీ పేరు చెప్పి, మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు శ్రీమాన్ శేషభట్ల వెంకటనాథాచార్యులు. నేను ఖమ్మం వెంకటేశ్వర స్వామి దేవస్థాన స్థానాచార్యుని. ఇక్కడ సుమారుగా ముప్పై సంవత్సరాల స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ యాజ్ఞికానికి వస్తున్నాను. ఈ స్వామివారి స్వయం వ్యక్తంగా వేయించేసిన యొక్క స్వామి సుమారుగా తొంభై నాలుగు తొంభై ఐదులో ఉత్సవం ప్రతిష్ఠ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైశాఖ మాసంలో చతుర్దశి, పౌర్ణమి నాడు బ్రహ్మోత్సవం, శ్రీరామనవమి ఊళ్ళో వేయించేసి చంద్రమూర్తి ఇక్కడికి వచ్చి స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం జరిపించుకుంటాడు. ఈ తొమ్మిదవ సంవత్సరం కళ్యాణం రంగనాథ గోదా కళ్యాణం చేస్తున్నాం. స్వామి యొక్క అనేకమంటిక విశేషమంటిక మహిమలు కలిగిన స్వామి. ఈ పొంగు బంగారంగా ఎవరేది కోరుకుంటే దాన్ని స్వామివారు తప్పకుండా తీర్చే కోరికలే తప్పకుండా తీరుస్తాడు. ఈ స్వామి యొక్క క్షేత్రానికి వచ్చే వాళ్ళందరికీ కూడా స్వామి యొక్క ఆశీస్సులు అనేక అనేక మంగళశాస్త్రాలు మా అర్చక స్వామివారి క్షేత్ర మహత్యాన్ని చెప్తారు.
నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. ఖమ్మం జిల్లా వైరం గొల్లపూడి గ్రామం పొలిమేర్లలో సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో పచ్చని పొలాల మధ్య గిరిపైన స్వామివారు ఇక్కడ వెలిసి అందరినీ అనుగ్రహించడం జరుగుతుంది. స్వామివారు ముందుగా గిరి కింద కొండ భాగంలో గుహలో నామరూపంగా వెలిసి పులిముఖంగా వెలిసి అందరినీ అనుగ్రహిస్తున్నారు. ఒక దేవాలయం సుమారుగా రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి పూజా కార్యక్రమం జరుగుతుంది. రెండు వందల పదకొండవ సంవత్సరంలో మొదటి ధ్వజస్తంభం ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామివారికి వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు, ధనోత్సవాలు, గోదా కళ్యాణం, శ్రీరామోత్సవాలు ఇలాగా అనేక కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచి ప్రాంతాల ఇక్కడ భక్తులు వారిని దర్శనం చేసుకుని వారి యొక్క కోరికల్ని ఎంచుకొని స్వామి స్వామివారి యొక్క పూర్ణ అనుగ్రహాన్ని పాత్రలు అవుతున్నారు. ఇలా స్వామివారిని స్వామివారి అందరి యొక్క భక్తుల కోరికలు నెరవేరుస్తూ అందరినీ ఆనందిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
చూస్తున్నారు కదా, గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అయిపోయింది. అయిపోయిన తర్వాత భక్తులంతా మళ్ళీ స్వామివారిని పునర్దర్శనం చేసుకుంటున్నారు అనమాట. కళ్యాణానంతర దర్శనం అంటారు దీన్ని. ఈ దర్శనాన్ని కావిస్తున్నారు వాళ్ళు. ఆ కొంచెం భక్తుల తాకిడి తగ్గిన తర్వాత నేను స్వయంభుని చూపించే ప్రయత్నం చేస్తాను ఆ అర్చక స్వాముల అనుమతితోటి. ఇప్పుడు ఇక్కడ మనం లోపలికి వెళ్తున్నాం. ఇది సింహద్వారము. మనకి లోపల స్వయంభూగా వెలిచారు కదా స్వామివారి యొక్క మనకి ఇక్కడ ఇదిగో చూడండి, స్వామివారు మొత్తం ఆ అలంకరణతో పుష్పాలంకరణతో ఉన్నారు. ఇంత ఇప్పుడే కళ్యాణం పూర్తయిపోయింది కదా. ఇప్పుడు ఆ గోదాదేవి కళ్యాణం అయిపోయింది అనమాట. పక్కన అమ్మవారు కొలువై ఉన్నారు కదా, గోదాదేవి అమ్మవారు. ఇటు పక్కన చూపిస్తున్నారు కదా, అక్కడ విగ్రహాలు ఉన్నాయి కదా, అవి ఉత్సవ విగ్రహాలు. ఆ ఇందాక పల్లకి చూపించాను కదండి మీకు, ఆ పల్లకిలో ఇలా ఊరేగించడానికి అన్నమాట. ఇవి మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడ వరకే చూపిస్తూ ఉంటారు. ఇదంతా ఆలయం. ఇక్కడ చూడండి, చూస్తే ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, రాతి మీద ఏర్పడిన మనకి వెలసిన స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి అవతారం అన్నమాట. ఇవన్నీ మనకి స్వయంగా స్వామివారే భక్తులకి ఏదో ఒక రూపంలో కనిపించి చెప్పారనమాట. ఆ విధంగా ఈ ఆలయం అయితే నిర్మాణంలోకి వచ్చింది. మనకి ఇక్కడ ప్రసాదంగా ఏంటి అంటే అక్షతలు ఇస్తున్నారు. దేవుని యొక్క అక్షతలు ఇవి. స్వామి, వీటి ప్రాముఖ్యత ఏం చేయాలి అనేది కొంచెం వివరించండి.
కళ్యాణంలో భాగంగా ఈ తలంబ్రాల అక్షతలు అంటారు. ఈ తలంబ్రాల అక్షతలు మనం తీసుకోవడం ద్వారా ఈ తలంబ్రాల అక్షతలు మనం తీసుకోవడం ద్వారా వివాహం కాని వారికి వివాహం, అంటే ఈ అక్షతలను శిరస్సును వేసుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం ద్వారా వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, అలాగే ఏమైనా రుగ్మతలు అనారోగ్యాలు ఇలాంటివి ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అనమాట. అక్షతం అంటే క్షతం అంటే నశించేది, అక్షతం అంటే నశించనిది అనమాట. ఏదైతే నశించకూడదో వాటిలలో ఇవి వేసుకుంటే, అంటే ధాన్యంలో కానీ ధనంలో కానీ వేసుకున్నా కూడా అవి వృద్ధి చెందుతాయి. ఆ రకంగా ఈ యొక్క కళ్యాణ అక్షతల ప్రాముఖ్యత ఉంది.
మనకి ఏదైతే వృద్ధి కావాలనుకుంటున్నామో అందులో వేసుకోవచ్చు.
వృద్ధి కావాలనుకుంటారో వాటిలలో వేసుకోవాలి.
మనం ఇట్లా కొంగులో కట్టుకొని వెళ్ళిపోదాం. ఇవి మనం ఎందులో అయితే మనకి వృద్ధి కావాలనుకుంటున్నామో అందులో కలుపుకోవచ్చు అనమాట. ఇది ప్రసాదం అంటే కళ్యాణం జరిగే రోజుల్లో మాత్రమేనా? రోజు కళ్యాణం జరిగే ఈ ప్రాముఖ్యత, మిగిలినవి మాత్రం మామూలుగా పసుపు బియ్యం లాంటివి.
ఆ కళ్యాణం జరిగే రోజుల్లో మాత్రమే ఆ అక్షతలకి ఈ ప్రాముఖ్యత ఉంది. మిగతా పశుబిహం లాగా.
దధ్యోజనం కదా, ఆన్ చేయి, ఆన్. ఓకే. ఇప్పుడు ప్రసాద వితరణ జరుగుతూ ఉందన్నమాట. అన్నదానం వేరే దగ్గర జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దధ్యోజనం, పులిహోర, చక్కెర పొంగలి ప్రసాదంగా అయితే పెడుతున్నారు. ఇది కూడా దాతలేనండి? ఆ దాతల సహాయంతో ఊరి వాళ్ళు అందరూ కలిసి చేసుకున్నారనమాట. ఇప్పుడు అదైతే ప్రసాదంగా భక్తులకు అందజేస్తున్నారు.
ఇంకేమైనా ఉన్నాయా?